లాయర్ రావటంతో కౌశికి కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, మా నాన్నగారి వీలునామా ప్రకారం నా ఆస్తిలో సగం ఆస్తి మా బాబాయ్ మొదటి సంతానానికే చెందుతుంది. కాబట్టి అందుకు తగ్గట్లుగా మీరు పత్రాలని రెడీ చేసి తీసుకురండి. నేను సంతకాలు చేసి మా బాబాయ్ గారి మొదటి సంతానమైన కేదార్ పేరు మీదకి ఆ సగం ఆస్తి వచ్చేలా సంతకాలు చేసేస్తాను అని కౌశికి చెప్తూ ఉంటే నిషి ఇదంతా చాటుగా మొత్తం వినేస్తుంది. వెంటనే వెళ్ళి వైజయంతికి చెప్తుంది. తర్వాత వైజయంతి గట్టిగా అరుస్తూ, చూడమ్మి కౌశికి, ఈ ఆస్తిలో వాటాలు ఏదైనా సరే దక్కాలంటే యువరాజుకి మాత్రమే దక్కాలి. వజ్రపాటి కుటుంబ వారసుడు యువరాజు మాత్రమే. ఎవరో మధ్యలో వచ్చిన వాళ్ళకి నడమంత్రపు సిరికి నువ్వు ఆస్తి రాసిస్తానంటే నేను చూస్తూ ఊరుకునేదే లేదు అని వేలు చూపిస్తూ గట్టిగా అరుస్తూ కేదార్ వైపు చూస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడు, అయితే గీతే ఈ ఆస్తి మొత్తం కూడా యువరాజ్ పేరు మీదికి రావాలి. నీ ఇష్టం వచ్చినట్లు ఆస్తి పంపకాలు చేస్తాను, అది ఇది చేస్తానంటే అస్సలు ఒప్పుకోను. అసలు ఈ కేదారు ఈ ఇంటి వారసుడు అనడానికి సరైన సాక్ష్యాలు ఉంటే కదా. ముందు ఏవైనా ఉంటే సాక్ష్యాలు చూపించండి, ఆ తర్వాతే ఆస్తి పంపకాలు కానీ ఏవైనా కానీ అని వైజయంతి వార్నింగ్ ఇస్తూ ఉంటే దాత్రి కేదార్ బాధపడుతూ ఇదంతా చూస్తూ ఉంటారు. సాక్ష్యాలు చూపిస్తేనే ఈ ఇంటి వారసుడని మేము నమ్ముతాము, లేకపోతే ఆస్తి పంపకాలంటూ జరగనే జరగదు అని వైజయంతి తేల్చి చెప్పేయటంతో కేదార్ ఏడుస్తూ సుధాకర్ వైపు చూస్తూ ఉంటే సుధాకర్ తలదించుకొని ఉంటారు. తర్వాత కౌశికి దాత్రి కేదార్ని పిలిచి, చూడు కేదార్, నువ్వు ఈ వజ్రపాటి కుటుంబ వారసుడివని నిరూపించుకోవాలంటే సరైన సాక్ష్యాధారాలు తీసుకురావాల్సిందే అని తేల్చి చెప్పేస్తుంది. అప్పుడే మనకు ఆదిత్యపురంలో ఉన్న మహల్ని, ఆ మహల్లో ఉన్న కేదార్ వాళ్ళమ్మ సుహాసిని ఫోటోని చూపిస్తూ ఉంటారు. ఆ సుహాసిని ఫోటోపై రక్తపు మరకల్ని కూడా మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఆ మహల్లో దాగి ఉన్న రహస్యం ఏంటి? కేదార్ సాక్ష్యాల్ని ఇప్పటికైనా తీసుకువస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.